ఈ వీడియోలో చలిమిడిని perfect గా ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. చలిమిడి చేయడం ఈజీ బట్ not simple. ఈ డైలాగ్ వినంగానే మీకు నేను శైలజ మూవీ గుర్తు రావాలి. షార్ట్ అయితే కొంచెం లెందీగా ఉంటది, మిస్ కాకుండా చూసేయండి. మేమైతే చలిమిడి కోసం త్రీ కేజెస్ రేషన్ బియ్యం అయితే తీసుకున్నాము. నార్మల్ బియ్యం అయినా తీసుకోవచ్చు. ఈ రైస్ ని నానబెట్టడం అనేది టూ డేస్ ప్రాసెస్. ఫస్ట్ రోజు రైస్ ని నానబెట్టేసుకుని నెక్స్ట్ డే మార్నింగ్ కి మళ్ళీ వాటర్ తో క్లీన్ చేసేసుకుని మళ్ళీ ఇంకొన్ని వాటర్ పోసుకుని నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్ కి మళ్ళీ క్లీన్ చేసుకుని మిల్లులో అయితే మెత్తగా పట్టించుకోవాలి. ఇక్కడ మేము చేసే చలిమిడి అయితే పంచదారతో చేస్తున్నాము. పంచదారతో చేస్తే బాగుంటదని చెప్పి పావు కిలో పంచదార అయితే తీసుకున్నాము. అంటే ఈ లోటాతో నాలుగు లోటాల పంచదార, రెండు లోటాల వాటర్ అయితే పోసుకుని పంచదారని బాగా కరగనివ్వాలి. అది కరిగే లోపల కొంచెం నెయ్యి వేసుకుని ఎండు కొబ్బరి ముక్కలను అయితే బాగా వేయించుకోవాలి. అప్పుడే టేస్ట్ బాగుంటది. ఇవి వేగాక ఒక ప్యాకెట్ గసగసాలు కూడా వేసుకుని చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఎండు కొబ్బరి గసగసాలు ఎక్కువ తీసుకుంటే చలిమిడి టేస్ట్ అయితే చాలా బాగుంటది. ఈ రోజు చలిమిడి చేసుకోవాలంటే మూడు రోజుల ముందు నుంచే ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. టూ డేస్ రైస్ నానబెట్టుకోవాలి. వన్ డే అయితే చలిమిడి నిద్ర చేస్తే బాగుంటదంట. ఇక్కడ మన పంచదార కూడా కరిగిపోయింది. నలకలు లేకుండా వడబోసేసుకుని మళ్ళీ స్టవ్ మీద పెట్టుకుని పాకం అయితే రానివ్వాలి. హై ఫ్లేమ్ లో పెట్టుకుని పాకాన్ని ఇలా వాటర్ లో వేసుకుని లైట్ గా ఉండలా వస్తే మనకి పాకం అయితే రెడీ అయిపోయినట్టే. అందులో కొంచెం ఎండు కొబ్బరి ముక్కలు, మెత్తగా దంచిన ఇలాచి, కొంచెం నెయ్యి వేసుకుని బాగా కలుపుకోవాలి. పాకం స్టవ్ మీద ఉన్నప్పుడే పిండిని కొంచెం కొంచెంగా ఒకళ్ళు వేస్తుంటే ఇంకొకళ్ళు అయితే కలుపుతా ఉండాలి. ఇలా సగం పిండి వరకు అయితే చేసుకోవాలి. తర్వాత కిందకి దించేసి ఇంకొంచెం పిండి వేసుకుని బాగా కలుపుకోవాలి. చలిమిడి ఎలాగో ఆరాక గట్టి పడుతుంది. మీ కన్సిస్టెన్సీ ప్రకారం పిండిని అయితే కలుపుకోండి. పిండిని అయితే కొంచెం ఎక్కువే పట్టించుకోవాలి. మిగిలినా పర్లేదు కానీ తక్కువైతే ప్రాబ్లం. ఎందుకంటే ఒక్కోసారి పాకం పలచగా ఉన్నప్పుడు పిండి పట్టొచ్చు. అలాంటప్పుడు మనం అప్పటికప్పుడు పిండి పట్టించలేం కదా. ఇంకా వేయించుకున్న గసగసాలు కూడా వేసుకుని బాగా కలుపుకోవాలి. పిండిని రిలాక్స్డ్ గా కూర్చుని తిప్పుదామంటే అయ్యే పని కాదు. ఇది తిప్పడానికైతే మనకు ఒక బలమైన మనిషి అయితే కావాలి. ఇక్కడ మా అమ్మ అయితే చలిమిడిలో కొంచెం ఎక్కువే నెయ్యి వేసింది. మళ్ళీ ఒక క్యాన్ లో తీసుకుని నెయ్యి వేసి చలిమిడి అంతా తీసుకుని పైన ఎండు కొబ్బరి గసగసాలు వేసుకుని చేత్తో అయితే కలిపేసింది. చలిమిడి perfect గా రావాలంటే ఇక్కడ మెయిన్ గా పాకం కరెక్ట్ గా రావాలి. మనం పిండిని వేసేటప్పుడు పొడి పొడిగా చేసుకుని వేసుకోవాలి. ఆ పిండి వేసేటప్పుడు అయితే పాకం వేడిగా ఉండాలి. పిండిని కలిపే వాళ్ళు స్టాండింగ్ పొజిషన్ లోనే ఉండాలి. ఇక్కడ మాకు కొంచెం పిండి మిగిలింది, దాన్ని అయితే ఆరబెట్టేసి ఇంకా దేనిలో అయినా యూజ్ చేసుకోవచ్చు. వీడియో యూస్ఫుల్ అనుకున్న వాళ్ళు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసేయండి.